ఈ మధ్య కాలంలో ఇటు బుల్లితెర రంగానికి కానీ ఇటు సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు అకస్మాత్తుగా కన్ను మూస్తున్నారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేశాయి. అలా మనం మాట్లాడుకున్నదే బాలీవుడ్ ఇండస్ట్రీలోను, అంతేకాకుండా బుల్లితెర రంగంలోనూ యాక్ట్రెస్ గాను మరియు డాన్సర్గా, ముఖ్యంగా ఒకే ఒక్క మ్యూజికల్ ఆల్బమ్తో కాటాలగా గర్ల్గా మనందరికీ గుర్తుండిపోయిన షెఫాలి అకస్మాత్తుగా గుండెపోటుతో కన్ను మూసింది అన్న వార్త యావత్ భారతదేశంలోని అభిమానులందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఆ సంఘటన నుండి పూర్తిగా తేరుకోకముందే ఇప్పుడు మన తెలుగు బుల్లితెర రంగంలో ఇంకొక షాకింగ్ సంఘటన. బుల్లితెర ఇండస్ట్రీలోకి యాంకర్గా అడుగుపెట్టి ఎన్నో ప్రముఖ ఛానల్స్లో యాంకర్గా, న్యూస్ యాంకర్గా పనిచేస్తూ మంచి గుర్తింపు, దాదాపు 15 ఏళ్లకు పైగా బుల్లితెర రంగంలో రాణిస్తూ వచ్చిన ప్రముఖ న్యూస్ యాంకర్ అకస్మాత్తుగా బలవన్మరణానికి పాల్పడి కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు తెలుగు బుల్లితెర రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ న్యూస్ యాంకర్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ న్యూస్ యాంకర్ ఎవరో కాదండి, స్వేచ్ఛ ఓటార్కర్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఓ న్యూస్ యాంకర్గా కెరియర్ని ప్రారంభించి తెలుగులో ఉన్న ఎన్నో ప్రముఖ టీవీ ఛానల్స్లో న్యూస్ యాంకర్గా, ముఖ్యంగా టీ న్యూస్ మరియు పలు తెలుగు న్యూస్ ఛానల్స్లో న్యూస్ యాంకర్గా పనిచేసింది. అంతేకాదు, ప్రముఖ రాజకీయవేత్తలని, సినీ ప్రముఖులని ఇంటర్వ్యూలు చేస్తూ రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ఎన్నో రకరకాల ఇంటర్వ్యూల ద్వారా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ న్యూస్ యాంకర్గా తెలంగాణ రాష్ట్ర సమృద్ధికి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలకి యాంకర్గా వ్యవహరిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి స్వేచ్ఛ ఓటార్కర్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తనకి సంబంధించిన అన్ని రకాల విషయాలని పంచుకుంటూ ఉంటుంది. ఈవిడికి పెళ్ళైంది, ఒక కూతురు కూడా ఉంది. పెళ్ళయి కూతురు పుట్టిన కొంతకాలానికి మనస్పర్ధలు రావడంతో భర్తతో విడాకులు తీసుకుని తన కూతురుతో దూరంగా ఉంటుంది. అలాంటి స్వేచ్ఛ ఓటార్కర్ వయస్సు 42 ఏళ్ళు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ స్వేచ్ఛ ఓటార్కర్ ఉన్నట్టుండి ఆమె ఉంటున్న ఇంట్లోనే బలవన్మరణానికి పాల్పడి కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త కుటుంబ సభ్యులని మాత్రమే కాదు, యావత్ బుల్లితెర రంగంలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురిచేసింది. న్యూస్ యాంకర్గా మంచి గుర్తింపు, అంతేకాకుండా ఎన్నో పాటలు కూడా పాడటం మాత్రమే కాదు, ఒక రైటర్గా ఎన్నో కవితలు కూడా రాయడం జరిగింది. అలా మంచి గుర్తింపు సంపాదించుకున్న స్వేచ్ఛ ఈ మధ్య కాలంలోనే పలు మానసిక సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఎంతో మానసిక ఇబ్బందికి గురైనట్లుగా ఆమె తల్లిదండ్రుల ద్వారా తెలియవచ్చింది. మరి ఏం జరిగిందో, కారణం ఏంటో మనకు తెలియరాలేదు. కానీ ఆమె ఉంటున్న ఇంట్లోనే ఇలా బలవన్మరణానికి పాల్పడడం ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఈమెకి ఒక కూతురు కూడా ఉంది. తల్లిని పోగొట్టుకొని ఒంటరిది అయిపోయిన ఆ కూతురు తన తల్లిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే చివరి చూపు చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమైన సంఘటన అని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ బుల్లితెరపై ఓ స్టార్ యాంకర్గా రాణించిన స్వేచ్ఛ ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆమె తల్లిదండ్రులు, కూతురు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు స్వేచ్ఛ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని ఇంకొకసారి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.